ఎండు mirapategullu ఏడిపిస్తోంది అని చెప్పి ఎమ్మిగనూరు వ్యవసాయం డేట్ లైన్లో ఈనాడులో ఒక కథనం వచ్చింది ఈరోజు. మిరపలో మొక్కలు ఎండు తెగులు, కొమ్మ ఎండు తెగులు, పూత పురుగు కనిపిస్తోంది. సకాలంలో జాగ్రత్తలు తీసుకుంటే వాటిని నివారించవచ్చని చెప్పి బనవాస్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ రాఘవేంద్ర చౌదరి సూచించారు. మొక్క ఎండు తెగులు మొక్కలు వడలిపోయి ఎండిపోయి పూత, పిందె, ఆకులు రాలిపోతాయి. నివారణకు లీటర్ నీటిలో మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ కలిపిన ద్రావణంతో వడలిపోయిన మొక్కల మొదుళ్ళు, చుట్టుపక్కల మొక్కల మొదుళ్ళు తడిచేలా పిచికారీ చేసుకుని నత్రజని, నీటి తడులు తగ్గించుకోవాలి. ఎండు, మొదళ్ళు, వేరుకుళ్ళు సమస్య ఉన్న పొలాల్లో రెండు కిలోల ట్రైకోడర్మా విరిడిని తొంభై కిలోల పశువుల ఎరువుతో కలుపుకొని ఏడు నుంచి పద్నాలుగు రోజుల పాటు నీడలో మగ్గబెట్టి ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. కొమ్మ ఎండు కాయకుళ్ళు తెగులు ముదురు కొమ్మల బెరడుపై గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. కొమ్మలు పైనుంచి కిందకి ఎండిపోతాయి. పండు కాయల మీద నల్లటి మచ్చలు ఏర్పడి కాయలు కుళ్ళిపోతాయి. నివారణకు ఒక మిల్లీలీటర్ ప్రాపికోనజోల్ లేదా రెండు మిల్లీలీటర్ల టెబుకోనజోల్ లేదా రెండు మిల్లీలీటర్ల హెక్సాకోనజోల్ లేదా అర మిల్లీలీటర్ డైఫెన్కోనజోల్ లేదా మూడు గ్రాముల ఫైరక్లోబిస్ట్రాన్ ప్లస్ మెటిరమ్ లేదా రెండు మిల్లీలీటర్ల కాపర్ ఆక్సిక్లోరైడ్ కాపర్ రెండు మిల్లీలీటర్ల కాపర్ సల్ఫేట్ లేదా ఒక మిల్లీలీటర్ అజాస్ అజాక్సిస్ట్రోబిన్ మందులను లీటర్ నీటిలో కలిపి పూత, కాయలు పండుబారే సమయంలో పిచికారీ చేయాలి. పూత పురుగు పూత పురుగు దోమజాతికి చెందింది. మొగ్గలు, పూత, పిందె, పిల్ల పురుగులు ఆశించి నష్టపరుస్తాయి. పురుగులు సోకిన పూతలో అండాశయం తెల్లగా ఉబ్బుతుంది. అండాశయం తొలిచి చూస్తే ఈగ పిల్లలు, పురుగులను, ప్యూపాలను గమనించవచ్చు. ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే దాదాపు నలభై శాతం మేర మిరప పూత రాలిపోతుంది. పూత సోకితే పూత ఎండి రాలిపోవడం వల్ల కాయలు ఏర్పడవు. కాసిన కాయలు గిడసబారి ఆకృతి మారిపోయి వంకర్లు తిరిగి ఉండటం వల్ల నాణ్యత కోల్పోయి మార్కెట్లో ధర పలకదు. నివారణకు రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల క్లోరోపైరిఫాస్ లేదా జీరో పాయింట్ త్రీ మిల్లీలీటర్ల క్లోరాంట్రానిలిప్రోల్ మందుల్లో దేన్నో ఒకదాన్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి.